హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉసిరికాయ పప్పు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఉసిరికాయల్ని ఒక గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్పూన్తో గుచ్చితే దిగేటట్లు ఉడకాలి. ఒక 80% ఉడికితే చాలు. ఒక టీ గ్లాస్ కందిపప్పు మనం ముందుగానే 15 మినిట్స్ కడిగి నానబెట్టుకొని ఉంచుకున్నాం. దాన్ని స్టవ్ పై పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. దాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు దీనిలో మనం టమోటా కట్ చేసి పెట్టుకున్న టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ యాడ్ చేసుకుందాం. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో 3 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుందాం. మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. పప్పు అయితే ఉడికిపోయింది. దింపేసుకొని మెదుపుకుందాం దీన్ని. పప్పు ఈ విధంగా మెదిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఉడికించుకున్న ఉసిరికాయని ఇట్లా తీసేసుకొని దీన్ని స్మాష్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి తాలింపుకి. ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్. అవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిన్నుల్లిపాయలు యాడ్ చేస్తున్నాం. ఎండుమిరపకాయలు 2, ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు యాడ్ చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పప్పులో యాడ్ చేసేసుకుందాం.
ఓకే.
అంతే, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఉసిరికాయ పప్పు రెడీ. ఇది కార్తీక మాసంలో ఒకసారైనా ఉసిరికాయ తినాలని చెప్తారు, తింటే మంచిది అంటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.